అండి. కోళ్ళు కొనే వాళ్ళందరికీ ముఖ్య సమాచారం అందించడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. కోళ్ళు కొనేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండి, మీరు అమౌంట్ వేసిన తర్వాత వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి మీకు ఆ ఫేక్ అకౌంట్లో నేను క్రియేట్ చేసిన మళ్ళీ కొత్త అకౌంట్ నుంచి మళ్ళీ కొత్త కస్టమర్లను రాబట్టుకుంటున్నారు. ఇవన్నీ కూడా మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉంచాలి. మీరు జాగ్రత్తగా ఉంటేనే వాళ్ళని అరికట్టడం జరుగుతుంది. కావున మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే ఒకటికి రెండు సార్లు మీరు అతను కోళ్ళు పంపిస్తున్నాడో లేదో, అతను ఎంత సేల్స్ చేస్తున్నాడో లేదో, లేదంటే అతని అడ్రస్ ఉందా లేదా, ఒకవేళ అతను కోళ్ళు పంపించకపోతే అతను మనం నిలదీసే అతని అడ్రస్ పూర్తి అడ్రస్ ఉందా లేదా అని ఇవన్నీ గ్రహించండి. అంతేకాని అతని మాటలు చెప్పి మీరు అమౌంట్ కొట్టినట్టయితే మీరు చాలా ఇబ్బందులు పడతారు. అది కూడా మరి వాళ్ళు పెట్టే సేల్స్ కూడా చాలా తక్కువలో పెడతారు. ఒక 10,000 రూపాయల పుంజుని 3,000 పెడతారు, లేదా 2,000 పెడతారు. ఇవన్నీ చూసి ఒక 10 మంది కస్టమర్లు ఒక్కొక్కరు 1000 రూపాయలు చొప్పున అతనికి అమౌంట్ కొట్టడం జరుగుతుంది. రోజుగా అతని ఆదాయం ఒక రోజులోనే 10,000 పెరగడం జరుగుతుంది. మళ్ళీ కొత్త అకౌంట్ క్రియేట్ చేస్తారు. మళ్ళీ కొత్త అలా కోడిపుంజు, ఆ కోడిపుంజు ఎక్కడైనా బతుకుందా లేదా అనే విషయం కూడా అతనికి తెలియదు. ఏదో ఎక్కడో ఫేస్బుక్లో ఫోటో తీసుకొచ్చేసి అప్లోడ్ చేసేసి మీకు పెడతాడు, మీకు ప్రత్యేకంగా వాట్సాప్లో పెడతారు. మీరు ఆ కోడిని చూస్తే తక్కువగా వస్తుంది కదా అని అమౌంట్ కొడతారు. మీరు అమౌంట్ ఒక 1000 రూపాయలే కదా అని మీరు అమౌంట్ కొడతారు. అలాంటిది రోజుకు 10 మంది కొడతారు. అలాగే ఆ విధంగా కూడా అతనికి ఆదాయం, మీకు లాసు, ఇవన్నీ కనపడుతుంది. దీంతోపాటు ఈ ఇలా చేయడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మాకు వచ్చే ఫోన్లో మేము అమౌంట్ కొడుతున్నాము, ఆ అమౌంట్ కొట్టిన తర్వాత వాళ్ళు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేస్తున్నారు. మీరు కూడా అదే పరిస్థితిలో ఉన్న మీరు కూడా అలా చేస్తారేమని అడుగుతున్నారు మనం డైరెక్ట్గా. అలాంటి వాళ్ళకి మనం చెప్పే సమాధానం ఇదే. మమ్మల్ని ఒకటికి రెండు సార్లు మమ్మల్ని కూడా పరీక్షించండి. మా దగ్గర ఉన్న మాకు ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట కూడా మా దగ్గర కోడిపిల్లలు పెట్టిన కస్టమర్లు ఉన్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే ప్రతి ఏరియాలో ప్రతి మన కస్టమర్ చేత ఫోన్లు మాట్లాడేస్తాం. మీరు అతను కూడా ఒకటికి రెండు సార్లు అతను కూడా కనుక్కొని, అతని అడ్రస్ కనుక్కొని, అతని పిల్లలు పంపించడం లేదా సేఫ్గానే అతను గ్రహించి అతని ద్వారా మమ్మల్ని సంప్రదించండి. ఎటువంటి ఫ్రాడ్ జరగదు మన వల్ల. మనం కేవలం చాలా నిజాయితీతో మనకున్న ఫామ్ అంతా చూపించి పిల్లలు మనం అమ్మడం జరుగుతుంది. మన అమ్మే పిల్లలు కూడా క్వాలిటీ కంపల్సరీగా క్వాలిటీ వస్తాయి. మేము ఇచ్చే పిల్లలు ప్రతి పిల్ల కూడా మేము చెప్పిన రేటుకి అనేది మీరు అమ్ముకోవడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు, లాస్ అన్నది మీకు కనపడదు. మీరు పెంచుకునే జాగ్రత్తను బట్టి అంతా కూడా మీకు ముందు సాగడం జరుగుతుంది. కావున మనకు వచ్చే ఫోన్ వల్ల మనకి ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్కరు అయితే పూర్తి అమౌంట్లు కొట్టేస్తున్నారంట. 50,000 కొట్టిన ఉన్నారు, 30,000 కొట్టిన, 20,000 కొట్టిన అలాంటి వాళ్ళు మరింత లాస్ పోతున్నారు. అలాంటి వాళ్ళు మాకు పిల్లలు కొనేవాళ్ళు కొనడానికి సిద్ధపడుతున్నారు, లేదా అనుమానంతో మళ్ళీ భయం వేసి అమౌంట్ కొట్టిన తర్వాత మేము కూడా ఫ్రాడ్ చేస్తున్న భయంతో మా ఫామ్కి వచ్చి డైరెక్ట్గా పిల్లలు చూసుకుని, దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే పిల్లలు చూసుకుని, వీడలలో పెట్టలను చూసుకుని, అన్నీ చూసుకుని అమౌంట్ పూర్తి అమౌంట్ మనకి ఇచ్చేసి పిల్లలు పట్టుకెళ్ళడం జరుగుతుంది. కావున అలాంటి వాళ్ళకి నేను చెప్పే సమాధానం గురించి ఇలాంటి వాళ్ళ వల్ల మాకు కూడా ఎదురు సమస్యలు ఎదురవుతున్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా ఉంటే మాకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. Thank you friends.